ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ మహాకాళేశ్వర ఆలయంలో బాబా మహాకాళేశ్వరుణ్ణి ప్రతిరోజూ అనేక రూపాల్లో అలంకరిస్తారు. అయితే శివ నవరాత్రుల చివరి రోజున ఫాల్గుణ శుక్లపక్షం పాడ్యమి తిథిలో మహాకాళేశ్వరుడు తన భక్తులకు ఒకటి లేదా రెండు కాదు, మొత్తం ఐదు రూపాల్లో దర్శనమిస్తాడు. ఈ ఐదు రూపాలను దర్శిస్తే పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. జ్యోతిర్లింగ క్షేత్రం Ujjain లో మహాకాళేశ్వర ఆలయంలో మహాకాలుడు తన ఐదు రూపాలతో తన భక్తులకు ఏకకాలంలో దర్శనమిచ్చాడు. భగవంతుని ఐదు రూపాల దర్శనాన్ని పంచముఖవింద దర్శనం అంటారు. సమాచారం కోసం మహాశివరాత్రి తరువాత ఫాల్గుణమాసంలో శుక్లపక్షం పాడ్యమి తిథి రోజున చంద్రుని దర్శనం జరిగే సమయంలో పంచముఖవింద దర్శనం లభిస్తుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అద్భుతమైన భగవంతుని దర్శనం పొందుతారు. సాంప్రదాయం ప్రకారం ప్రపంచ ప్రసిద్ధి చెందిన శ్రీ మహాకాళేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం శివ నవరాత్రి ఉత్సవాలు ఫాల్గుణ కృష్ణ పంచమి నుంచి ఫాల్గుణ కృష్ణ త్రయోదశి మహాశివరాత్రి వరకు తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుతారు. ఈ రోజుల్లో పూజారులు ప్రతిరోజూ మహాకాళస్వామిని అలంకరిస్తారు. శివుణ్ణి పంచనన్ అని పిలుస్తారు. శివుడు ఐదు రూపాల్లో ప్రపంచాన్ని కాచి కాపాడుతాడు. అందుకే ఫాల్గుణ శుక్లపక్షంలోని పాడ్యమి రోజున బాబా మహాకాళేశ్వరుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే చంద్రదర్శనం రోజున ఐదు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. శివ నవరాత్రుల్లో మహాకాళేశ్వరుణ్ణి దర్శనం చేసుకోలేని భక్తులు ఐదు ముఖారవిందాలను కలిపి చూస్తే మొత్తం శివనవరాత్రుల పుణ్యఫలాలను పొందుతారని నమ్మకం. అందుకే బాబా మహాకాళేశ్వరుడి ఐదు ముఖాలను చూడటానికి, ఈ దర్శనంతో తమ కోరికలను తీర్చుకోవడానికి, పుణ్యం సంపాదించుకోవడానికి భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకుంటారు. చంద్రుణ్ణి శివుడు తన శిరస్సుపై ధరించిన పవిత్రమైన రోజు ఫాల్గుణమాసంలో శుక్లపక్ష పాడ్యమి తిథి అని నమ్మకం. ఈ రోజున స్వామివారిని ఏకకాలంలో ఐదు రూపాల్లో అలంకరిస్తారు. అనంతరం శయనహారతి వరకు పంచముఖారవిందాలను భక్తులు దర్శించుకున్నారు.